అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జూన్ నెల పెన్షన్లకు సంబంధించి గుడ్ న్యూస్ అయితే చెప్పింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అలాగే ఎన్నికల కమిషన్ కూడా మనకు గుడ్ న్యూస్ అయితే చెప్పిందనమాట. ఇక ఏపీలో ఎన్నికలు ముగిసినప్పటికీ కూడా, అంటే ఎన్నికలు అయిపోయినా కూడా మనకు వచ్చే నెల 4వ తారీఖు వరకు కూడా ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉంటుంది. ఇక గత 2 నెలలు చూసుకుంటే మనకు పెన్షన్లు ఏప్రిల్ నెలలో మనకు సచివాలయాల వద్ద పెన్షన్ అయితే పంపిణీ చేయడం జరిగింది. ఇక ఈ మే నెలలో, ఇప్పుడు జరుగుతున్నటువంటి మే నెలలో మనకు అకౌంట్లోకి అయితే డబ్బులు వేయడం జరిగింది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పెన్షన్ తీసుకుంటున్నటువంటి లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా జూన్ నెల పెన్షన్లకైతే గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చింది. అలాగే మీరు పెన్షన్ ఏదైనా మీరు వేరొక జిల్లాలో ఉంటే, అంటే ఈ జిల్లాలో మీకు పెన్షన్ వస్తూ ఉంటుంది, అంటే మీరు రేషన్ కార్డు కానీ ఆధార్ కార్డు కానీ పెన్షన్ తీసుకునేది కానీ అంతా కూడా ఒక జిల్లాలో ఉంటుంది. తర్వాత మీరు ఏదైనా వేరే జిల్లాకి వెళ్ళి స్థిరపడున్నా, లేకపోతే అక్కడే కూడా సొంతంగా అంటే కాపురం ఉన్నా కూడా మీరు ఇక్కడ ఉన్నటువంటి పెన్షన్ అక్కడికి మార్చుకోవడానికి కూడా అవకాశం అయితే కల్పించింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎప్పట్లో మార్చుకోవాలి, అలాగే జూన్ నెల పెన్షన్లు ఏ విధంగా పంపిణీ చేస్తారు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి జూన్ నెల పెన్షన్ల కోసం చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. ముందుగా లాస్ట్ వరకు చూస్తేనే మీకు అందరికీ కూడా విషయం అనేది అర్థమవుతుంది. చాలామంది కొంచెం కొంచెం చూస్తారు, తర్వాత కామెంట్లు అయితే పెడతారు, అర్థం కాని కామెంట్లు. దయచేసి అలా ఉండకుండా ఉండాలంటే తప్పకుండా మీరందరూ కూడా వీడియోను చివరి వరకు చూడండి, అంటే లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూస్తేనే మీకు ప్రతి విషయము కూడా అర్థం కావడం జరుగుతుందన్నమాట. ఇక అంతేకాకుండా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియో కిందనే మనకు ఈ విధంగా ఇక్కడ స్క్రీన్ పైన నేను చూపిస్తున్నా కదా, ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది. వీడియో కిందనే లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంటుంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు వీడియోని అయితే షేర్ చేయొచ్చు. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఎవరైనా సరే మన ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చి ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక పెన్షన్ తీసుకునే ప్రతి ఒక్కరూ కూడా ఇంపార్టెంట్ వీడియో ఇది. పెన్షన్ తీసుకునే ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. అలాగే కొత్త పెన్షన్ల కోసం చూస్తున్న వారు, అలాగే మనకు మీ పెన్షన్ మార్చుకోవాలనుకుంటున్న వారు కూడా వీడియోను చివరి వరకు చూడండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీకి సంబంధించి ఎప్పుడైతే ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి వచ్చిందో అప్పటి నుంచి కూడా గందరగోళ పరిస్థితులు అయితే నెలకొన్నాయన్నమాట. ఇక అంతకుముందు చూసుకుంటే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తరపున మనకు వాలంటీర్లు అయితే ఉదయం 5 గంటల నుంచి ప్రతి నెల కూడా 1వ తారీఖు నుంచి 6వ తారీఖు వరకు కూడా పెన్షన్లు అయితే పంపిణీ చేసేవారు. వారు ఎక్కడున్నా అంటే లబ్ధిదారులు ఏ ప్రాంతంలో ఉన్నా కూడా ఆ ప్రాంతానికి వెళ్ళి కూడా మనకు పెన్షన్ పంపిణీ చేసిన రోజులు అయితే ఉన్నాయి. ఎవరైనా ఆరోగ్యం బాగాలేక హాస్పిటల్లో ఉంటే కూడా అటువంటి వారికి కూడా మనకు అక్కడికే వెళ్ళి కూడా పెన్షన్ అయితే ఇచ్చారనమాట వాలంటీర్లు. ఆ వెసులుబాటు అయితే గతంలో ఉండేది. ఇక మార్చి 16వ తారీఖు నుంచి కూడా ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి వచ్చింది. ఇక మొన్న సోమవారం రోజున మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు కూడా పూర్తయిపోయాయి. ఇక ఎన్నికలు పూర్తి అయిపోయినా కూడా మనకు జూన్ 4వ తారీఖు వరకు అంటే వచ్చే నెల 4వ తారీఖు వరకు కూడా మనకు ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉంటుంది. కాబట్టి అప్పటి వరకు కూడా మనకు పెన్షన్ల పంపిణీకి సంబంధించి ఈ విధంగానే పెన్షన్ పంపిణీ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల కమిషన్ అయితే ఉత్తర్వులు అయితే జారీ చేసింది. ఇక ఏప్రిల్ నెలలో చూసుకుంటే ఏప్రిల్ 1వ తారీఖు నుంచి 5వ తారీఖు వరకు కూడా అంటే ఏప్రిల్ 1వ తారీఖున అయితే పెన్షన్ పంపిణీ చేయలేదు. ఏప్రిల్ 3వ తారీఖు నుంచి కూడా పెన్షన్ పంపిణీ చేశారు. ఆ పెన్షన్ కూడా మనకు సచివాలయాలకు వద్దకు వెళ్ళి మనం ఆధార్ కార్డు లేదా మరి ఏదైనా గుర్తింపు కార్డు తీసుకెళ్ళి మనము ఈ పెన్షన్ అయితే తీసుకున్నామన్నమాట ఏప్రిల్ నెలకు సంబంధించి. ఇక అరకొరగానే మనకు పెన్షన్ అంటే ఇబ్బందులు అయితే పడడం జరిగింది. వృద్ధులు కానీ వికలాంగులు కానీ వీళ్ళంతా కూడా సచివాలయాలకు వద్ద వెళ్ళలేక చాలా ఇబ్బంది అయితే పడడం జరిగింది. ఇక ఆ విధంగా పంపిణీ చేసినప్పటికీ కూడా మనకు చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కోవడం జరిగిందనమాట. ఇక ఈ మే నెలలో ఈ నెలలో చూసుకుంటే మనకు మే 1వ తారీఖు నుంచి 6వ తారీఖు వరకు కూడా పెన్షన్ అయితే పంపిణీ చేశారు. ఇక ఈ పెన్షన్ అనేది అకౌంట్లో వేసేసారు, డైరెక్ట్గా అకౌంట్లో వేశారనమాట. ఇంకా ఎవరైతే మనకు వికలాంగులు ఉన్నారో, వికలాంగులు మంచానికి పరిమితమైనటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా మనకు సచివాలయ సిబ్బంది అయితే ఇళ్ళ వద్దకే వెళ్ళి పెన్షన్ అయితే ఇచ్చారనమాట. మిగిలిన వారందరికీ కూడా మనకు ఏ బ్యాంక్ అకౌంట్కు మీకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ అయి ఉంటుందో ఆ విధంగా ఆ బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు అయితే చేరిపోవడం జరిగిందనమాట. అంటే జమ అయిపోవడం జరిగింది. గత 2 నెలల పరిస్థితి ఇది అనమాట. ఇక మనకు మరొక 15 రోజుల్లో పెన్షన్ అయితే ఇవ్వాల్సింది. ఇక ఈ పెన్షన్ పంపిణీకి సంబంధించి జూన్ నెలలో పెన్షన్ పరిస్థితి ఏంటి, ఇక జూన్ 4వ తారీఖున ఏ పార్టీ గెలుస్తుంది, ఏ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందనే వివరాలు అయితే మనకు తెలుస్తాయి. ఇక 1వ తారీఖు నుంచి పెన్షన్ పంపిణీ చేయాలి కాబట్టి మనకు 1వ తారీఖు నుంచి పెన్షన్ పంపిణీ చేయొచ్చు, చేయకపోవచ్చు. ఎందుకంటే 4వ తారీఖున ఫలితాలు అయితే వస్తాయి. 5, 6 తారీఖుల్లో కొత్త ప్రభుత్వం ఏర్పడుతుంది. ఇక కొత్త ప్రభుత్వం కనుక ఏర్పడితే అంటే ఇప్పటికే టీడీపీ పార్టీ చంద్రబాబు గారు వృద్ధులకు, వితంతువులకు, ఒంటరి మహిళలకు, నేతన్నలకు వీరందరికీ కూడా ప్రతి నెల కూడా 4000 రూపాయల పెన్షన్ ఇస్తామని చెప్పడం జరిగింది. ప్రస్తుతానికైతే 3000 వస్తుంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా. ఇక ఈ పెన్షన్ కాస్త 4000 రూపాయలు చేస్తామని చెప్పడం అయితే జరిగిందనమాట. ఇక ఎవరైతే మనకు వికలాంగులు ఉన్నారో వారికి 6000 రూపాయల పెన్షన్ ఇస్తామని అంటున్నారు టీడీపీ అధ్యక్షులు మాజీ సీఎం చంద్రబాబు గారు అయితే ఈ విషయాన్ని అయితే వెల్లడించారనమాట. ఇక ఒకవేళ కనుక టీడీపీ పార్టీ అధికారంలోకి వస్తే మనకు ఈ విధంగా పెన్షన్ల పంపిణీ ఉంటుంది. లేదు మనకి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వమే మరొకసారి cm jagan గారు కనుక అధికారంలోకి వస్తే ఆయన అయితే మనకు 3000 రూపాయల పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఇక ఈ పెన్షన్లు మనకు అకౌంట్లో వేస్తే చాలా ఇబ్బందిగా ఉంది కాబట్టి అకౌంట్లో వేసే పరిస్థితి అయితే లేదనమాట. నేరుగా మనకు ఏ పార్టీ గెలిచినా కూడా, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ గెలిచినా కూడా మేము వాలంటీర్లను అయితే కొనసాగిస్తాం. ఇక వాలంటీర్లకు కూడా 10,000 రూపాయల జీతం ఇస్తామని ప్రకటించడం జరిగింది. ఇక ఏపీ cm jagan గారు కూడా, అంటే ఇప్పుడు ప్రస్తుతానికి అధికారంలో ఉన్నటువంటి పార్టీ కూడా మనకు మరొకసారి cm jagan గారు కనుక వస్తే కూడా మనకు ప్రతి నెల 3000 రూపాయల పెన్షన్ ఉంటుంది. అది కూడా వాలంటీర్ల ద్వారానే పంపిణీ చేస్తారనమాట. ఈ విధంగా అయితే ఇరు పార్టీలు కూడా మనకు పెన్షన్లకు సంబంధించినటువంటి కీలక ప్రకటన అయితే చేసే, కానీ మనకు చాలామంది ఇబ్బంది పడుతున్నారు. అంటే వాలంటీర్లు ఉండి ఇంటి వద్దకే తీసుకొచ్చిస్తేనే బాగుంటుందని అందరి అభిప్రాయం కూడా చెప్తూ ఉన్నారు. ఇక అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఏదైనా సరే, అంటే మీరు ఈ జిల్లాలో పెన్షన్ తీసుకుంటూ ఉండి మీరు ఒక వేరే జిల్లాలో కాపురం పెట్టినట్లయితే, వేరే జిల్లాకు కనుక మీరు వెళ్ళిపోయి ఉంటే మీరు అదే జిల్లాలో మీ పెన్షన్ అనేది తీసుకోవచ్చు అనమాట. ఇక పెన్షన్ను మార్చుకోవడానికి ప్రస్తుతానికి గ్రామ వార్డు సచివాలయాల్లో అవకాశం అయితే ఇచ్చారు. ఈ నెల 15వ తారీఖు అంటే ఈరోజు మనకు 14, రేపు సాయంత్రం 5 గంటల లోపు కనుక మీరు ఏదైనా సరే వేరే జిల్లాలో పర్మనెంట్గా మీరు కనుక ఉంటే, ఈ జిల్లాలో మీకు పెన్షన్ వస్తూ ఉండి మరొక జిల్లాలో మీరు పర్మనెంట్గా కనుక కాపురం ఉంటే కనుక మీరు ఈ పెన్షన్ అక్కడికి మార్చుకోవడానికి రేపు సాయంత్రం 5 గంటల లోపు మీ గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి ఈ పెన్షన్ కూడా మీరు మార్చుకోవచ్చు అనమాట. ఇక ప్రస్తుతానికైతే మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే జూన్ నెలలో కూడా మనకు పెన్షన్లను అయితే వాలంటీర్ల ద్వారా పంపిణీ చేస్తారు. ఇక లేదు 1వ తారీఖు నుంచి పంపిణీ చేయాలి అంటే గత నెలలో ఈ నెలలో ఏ విధంగా ఇచ్చారో పెన్షన్ అదే విధంగా ఇస్తారు. లేకపోతే ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ పెన్షన్లు పంపిణీ చేస్తామంటే కనుక ఖచ్చితంగా మనకు జూన్ అంటే ఇక ఖచ్చితంగా మనకు ఎలక్షన్ అంటే ఫలితాల తర్వాత ఏ ప్రభుత్వం ఏర్పడుతుందనేది చూసుకొని కూడా పెన్షన్లు పంపిణీ చేసే అవకాశం ఉంది. ఇది ప్రస్తుతానికి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా జూన్ నెల పెన్షన్లకు సంబంధించి వచ్చిన అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ చేసేయండి. మీ బంధువులు స్నేహితులు కూడా మీతో పాటు ఈ వీడియోని అయితే షేర్ చేస్తే వారు కూడా తెలుసుకోవడం జరుగుతుంది. వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి నోటిఫికేషన్ అనేది ఆన్ చేసుకోండి.